రాజమహేంద్రవరం సిటీలో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో భాగంగా నగరంలో శాంతి భద్రతలు మెరుగుపరచాలని, నేరాలను అదుపు చేయాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సంబంధిత శాఖల అధికారులకు సూచించారు. పదమూడు, పద్నాలుగవ డివిజన్లలో పర్యటించిన అనంతరం తాడితోట ఎన్వీఆర్ స్కూల్ వద్ద జరిగిన సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రచారం చేసేటప్పుడు పదే పదే మహిళలు, ఆకతాయిలు ఎక్కువగా తిరుగుతున్నారని తెలియజేశారు. వారు విచ్చలవిడిగా సారా వ్యాపారం చేస్తున్నారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఎక్కువగా తిరగటం వల్ల పిల్లలు కూడా పాడవుతున్నారని ఫిర్యాదు చేశారు. దిశ డీఎస్పీ మహిళలపై ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా చర్యలు తీసుకుంటారని, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలను లా అండ్ ఆర్డర్ ద్వారా అరికడతామని తెలియజేశారు. మహిళలు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చూసినచో వెంటనే పోలీసులకు తెలియచేయాలని కోరారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, చైన్ స్నాచింగ్, డ్రగ్స్, ఇతర ఆకతాయి అసాంఘిక కార్యక్రమాలు చేసే యువతకు హెచ్చరిక ఇస్తూ ఇకపై ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూసుకుంటామని ఎన్డీఏ కూటమి ద్వారా తెలియజేశారు. C I K Pullarao, excise C I K Kesavarao, T D P నగర అధ్యక్షుడు రెడ్డి మణి, ఎస్ఏ ఆష్రఫ్ తదితరులు పాల్గొన్నారు.
మేము మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్నికలు ఇచ్చిన హామీకి అనుగుణంగా ఈ కార్యక్రమం అయితే మొదలు పెట్టాం. కానీ ఈ కార్యక్రమం విజయవంతం కావాలి అని అంటే మీ అందరి యొక్క సహకారం కావాలి. ఏ విధంగా అంటే రాత్రి ఏడు తర్వాత మొదలెడతారు వాళ్ళు. వారి యొక్క కార్యకలాపాలన్నీ కూడా ఏడు తర్వాతే. గుంపులు గుంపులుగా ఒక చోట చేరుతారు, ఒక ఇద్దరు చేరుతారు, మీ ఇంటిలో మీ బిడ్డను పిలుస్తారు, దాని తర్వాత ఇంకో ఇంటిలో బిడ్డను పిలుస్తారు. నేను చెప్పేది మీకు ఏంటంటే, నా ఇంటిలో నా బిడ్డని కాదు కదా అని మీరు అనుకోవద్దు. పక్కింటిలో బిడ్డతోటి మొదలైందంటే రేపు మీ ఇంటికి కూడా అది వస్తుంది సమస్య. ఆ సమస్య మీ ఇంటి వరకు రాకూడదు అని అనుకుంటే మీరు మాకు సహకరించండి. ఏ విధంగా అని మీరు అడగచ్చు. ఎక్కడైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు ఉన్నాయో మీరు మాకు ఫోన్ చేసి తెలియచేయండి. చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. దాంట్లో భాగంగా మీ పేరు కానీ, మీ నెంబర్ కానీ, అసలు మీరనే వ్యక్తే కానీ బయటికి రానివ్వకుండా చర్యలు చేపట్టే బాధ్యత డిపార్ట్మెంట్ వారు తీసుకుంటారు. అది చేసే కార్యక్రమం నేను తీసుకుంటాను. ఈ సహకారం కూడా మీరు చేయకపోతే మన ఊరిని మనం బాగు చేసుకోలేం.